ఇక డీటెయిల్స్లోకి వెళితే సీఎం చంద్రబాబు రోడ్డు నిర్మాణ పనుల్లో అవినీతికి పాల్పడితే సంబంధించిన అధికారులు కాంట్రాక్టర్లపై తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నా కూడా క్రింది స్థాయిలో అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తుండటంతో కాంట్రాక్టర్లు చేతివాటం ప్రదర్శిస్తున్నారు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కేంద్రం నుండి గూడూరు వైపు నాలుగు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన రోడ్డు నెల రోజులు గడవక ముందే ధ్వంసమవుతుంది. రోడ్డు నిర్మాణ పనులు చేపట్టిన సంబంధిత కాంట్రాక్టర్ నాసిరకంగా రోడ్డు నిర్మాణం చేపట్టారని స్థానికులు ఆరోపిస్తున్నారు. నెల రోజుల వ్యవధిలోనే అక్కడక్కడా గుంతలు పడుతుండటంతో ఎన్నో ఏళ్లుగా రోడ్డు నిర్మాణం కోసం ఎదురు చూసిన స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు నిర్మాణం కోసం జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా నిధులు విడుదల చేశారని, అధికారులతో కాంట్రాక్టర్ కుమ్మక్కై రోడ్డు నిర్మాణాన్ని నాసిరకంగా చేపట్టారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సైదాపురం నుండి తిరుమెరుల వరకు చేపట్టిన నూతన రోడ్డు నిర్మాణంలో సంబంధిత కాంట్రాక్టర్లు అవినీతికి పాల్పడుతున్నారని స్థానికంగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కాంట్రాక్టర్ అగ్రిమెంటులో పొందుపరిచిన విధంగా పనులు చేయకుండా ఇష్టారాజ్యంగా నాసిరకం పనులు చేపడుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ ప్రాంతంలో జరుగుతున్న రోడ్డు పనులపై విచారణ చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
వస్తే స్నేహంగా ఉన్నాడు, చిన్న వర్క్ మనం యాడ్ చేయాలని డ్యామేజ్ చేస్తే వీళ్ళని బ్లాక్ లిస్ట్ లో పెడతాం అనేటప్పుడు రోడ్డు నాని వాళ్ళ మామయ్య అక్కడ నుంచొని కంప్లీట్ గా పతాంజలి గారు ఈ రోజు లేడు, చనిపోయాడు, అయినా చెప్తున్నారు మొత్తం A to Z stream line చేసేసారు.
B T road. Is this B T road? B T road. Period of one and half month. Specs ఒకసారి చూడండి, ఏం కాదు. Two months, one and half month. ఒక ఎడ్జ్ ఏదన్నా హెవీ వెహికల్ మిస్ చేసింది అనుకోకుండా ఏదో జరిగింది అనుకో. What is this? Middle of the road and the walking track is there. It is walking track. So high pressured area. One, you see this one? What is this? ఈ రోడ్డుకు సరిపోయినంత ప్యాకింగ్ ఉండి, అంటే బాటమ్ ఎప్పుడూ కూడా ఫౌండేషన్ బిల్డప్ ఉండాలి. వెట్ మిక్స్ పోసారు, కనీసం వాటర్ ఇచ్చింది లేదు. వన్ డే ఊరికి అలా tractor one day two days అలా తిరిగేసి వదిలేసి. ఎంత టైం తీసుకోవాలి గ్యాప్? ఒకసారి వెట్ మిక్స్ చేసి వాటర్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులు మెయింటైన్ చేసిన తర్వాత బీటీ వేయాలి. బీటీ లేయర్స్ ఎన్ని? అసలు అగెనెస్ట్ అగ్రిమెంట్ కదా చేశారు. సింగిల్ వెహికల్ ఒకేసారి బీటీ వేసుకుంటూ వెళ్లాల్సిన రోడ్లో టూ వెహికల్స్ టూ టైమ్స్ వేశారు. కనీసం ఆ జాయింట్ కలిసిందా? You look into this, what is this? అలాగే same track, left side track చూడు, వాకింగ్ అంటే టైర్ ట్రాక్ చూడు, డౌన్ అయిందా లేదా, షింక్ అయ్యి ఇక్కడ ఎక్స్పాన్షన్ ఆఫ్ the surface వచ్చిందా లేదా. సో అనదర్ ఫైవ్ ఫైవ్ మంత్స్లో ఫినిష్ అయిపోతుంది రోడ్ అంతా డ్యామేజ్.